అన్న చూడండి అన్న, ఇక్కడ మామూలు చిన్నగా ఉంది ఇది వంక అయితే ఫుల్గా అయితే పారుతూ ఉంది. ఇంతసేపు ఇంకా ఫుల్గానే పారింది, ఇప్పుడు లైట్గా తగ్గినాయి. వంక అంటే మామూలు నీళ్ళు రావడం లేదు, చాలా స్పీడ్ అయితే వస్తున్నాయి నీళ్ళు అయితే. మాకైతే వర్షం ఫుల్గా వచ్చింది, నీళ్ళు అయితే ఫుల్గా పారుతున్నాయన్న. దిగాలంటే కొంచెం భయం వేస్తుంది ఎంతైనా. అక్కడ డ్రాప్ దగ్గర కూడా చూపిస్తాం మీకు. అక్కడే అన్న సౌండ్ అయితే డ్రాప్ దగ్గర మామూలుగా వస్తలేదు, బాగానే వస్తుంది సౌండ్. ఇక్కడైతే డ్రాప్ దగ్గర మొత్తం ఫుల్ అయ్యి పారుతున్నాయి. అబ్బో చాలా అంటే చాలా ఫుల్గానే పారుతున్నాయి అన్న. మీరు చూడొచ్చు ఇప్పుడు వాటర్ అయితే మామూలుగా పారతలేవు, ఫుల్గా పారుతున్నాయి. మొక్క అయితే మునిగిపోయింది చూడండి మీరు. ఫుల్ వర్షం. ఇగో ఇంట్లోకి వెళ్ళి కాలు పెట్టినామనుకో ఇంకా వెళ్ళిపోతాం కిందకి. ఫుల్ అంటే ఫుల్గా పారుతుందన్న చెక్ డ్యామ్. డ్రాప్ దగ్గర అయితే వాటర్ మామూలుగా వస్తలేవు, సౌండ్ కూడా ఫుల్ వస్తుంది. అమ్మో కాలు పెట్టినామంటే తోసేస్తుందన్న, కాలు తోసేస్తుంది ఇది, మామూలుగా లేదు, తోసేస్తుంది కాలునైతే. ఇది ఆపదు, ఆగం మేము నిలబడం, ఫుల్గా వారుతుంది. జారి పడ్డామనుకో ఇంకా గోయిందా గోయిందా. వర్షం పడ్డప్పుడు ఇంకా ఫుల్గా పారేదన్న, అక్కడ దాకా వచ్చే అక్కడ దాకా వచ్చే వాటర్ అయితే. కానీ ఇప్పుడు ఈ కాస్త అక్కడ కూడా కొద్దిగా వెళ్తూ ఉన్నాయి. సరే రైతు మిత్రులందరికీ నమస్కారం మరి ఒకసారి. జై జవాన్ జై కిసాన్. ఊరకలేస్తున్న గంగమ్మను ఒక్కసారి చూడుమావా.
బాగా అంటే బాగా ఫుల్గా వస్తున్నాయి వంక అయితే. సౌండ్ అయితే మామూలుగా లేదు. ఒకసారి ఇందులో దిగినామంటే ఇక ఎక్కడికి వెళ్తామో తెలియదు. ఇంతకుముందు ఫుల్గానే పడే పడేవి, కానీ ఇప్పుడైతే కొద్దిగా తగ్గినాయి. ఒక కట్టె వేద్దామండి, ఎంత స్పీడ్గా వస్తుందో చూద్దాం. మరి వెళ్ళిపోయింది అది అప్పుడే. మళ్ళీ ఇంకొకసారి వేద్దాం, కొద్దిగా దూరంగా వేద్దాం ఈసారి అయితే. చూడ్డానికేమో కట్టె చాలా స్లోగా వస్తుంది, నీళ్ళు కూడా స్లోగా పారుతున్నాయేమో అనుకుంటున్నాం, కానీ దగ్గరకు వచ్చి చూస్తే తెలుస్తుంది అది ఎంత స్పీడ్గా వస్తుందో.